డాక్టర్ గారు, ఈరోజు మన ప్రేక్షకులందరి కోసం వద్దంటే వద్దు అని మీరు దేని గురించి చెప్పబోతున్నారండి?
అయ్యా, మనందరం ప్రతినిత్యం వంట చేసుకోవటానికి ఉపయోగించే పాత్రల్లో అల్యూమినియం పాత్రల వాడకం వద్దంటే వద్దు అని చెప్పబోతున్నాను.
కానీ డాక్టర్ గారు, అసలు అల్యూమినియం పాత్రలు వాడకూడదని చెప్తున్నారు.
అవును,
మరి అల్యూమినియం పాత్రలకి బదులుగా ఏ పాత్రలు వాడుకోవాలంటారు? అసలు అల్యూమినియం పాత్రలో చేయడం వల్ల నష్టాలు ఏంటండి?
పాత్రలన్నిట్లోకెల్లా అల్యూమినియం పాత్రలే కొంత హానికరం. ఎందుకు అంటే ఆహార పదార్థాలను వండేటప్పుడు ఆ వంటల్లో మనం ఉపయోగించే కొన్ని ఎసిడిక్ పదార్థాలు, అంటే ఆమ్ల గుణమున్న పదార్థాలు, చింతపండు, నిమ్మకాయ, మామిడికాయలు, పంచదార, పంచదారలో యాసిడ్స్ కలుపుతారు కదా, ఇలాంటివన్నీ ఆ పాత్రల్లో వేసి వండేటప్పుడు ఇందులో ఉన్న యాసిడ్స్ వెళ్ళి అల్యూమినియం కరిగేటట్టు చేస్తుంది అనమాట. అట్లాగే అల్యూమినియం పాత్రలో వంట చేసిన తర్వాత ఆ వంటలు కూడా అందులో మిగిలాక నిల్వ ఉంచుతాం కదండి, అలాంటప్పుడు కూడా అందులోకి మెల్లగా అల్యూమినియం వస్తూ ఉంటుంది. అంచేత ఇలాంటి అల్యూమినియం అనేది కరిగి పదార్థం లోపలికి వచ్చి అది మన లోపలికి వెళ్ళి మన శరీరానికి హాని కలిగించే అవకాశాలు ఎక్కువ చేస్తుందన్నమాట. రోజుకి ఐదు నుంచి ఏడు మిల్లీగ్రాముల అల్యూమినియం మనకి లోపలికి వెళ్ళే అవకాశం ఉంది అల్యూమినియం పాత్రలో వంట చేస్తే. ఈ లోపలికి వెళ్ళిన అల్యూమినియం అనేది మెదడులో చేరిందనుకోండి, అంటే ఫ్రీ రాడికల్ లాగా దాడి చేస్తుంది అనమాట, హాని కలిగించే క్యాన్సర్ ప్రేరకాల. అందుకని మెదడుకు సంబంధమైన ఇబ్బందులు కలిగించడానికి, అల్జీమర్స్, డిమెన్షియా ఇట్లాంటివన్నీ రావడానికి అల్యూమినియం పేరుకోవటం ఒక కారణం అవుతుంది అనమాట. ముఖ్యంగా నాడీ వ్యవస్థనే దెబ్బతీస్తుంది. అంటే మెదడు నుంచి వచ్చే సంకేతాలు ఏవైతే ఉంటాయో అవి నరాల ద్వారా శరీర అవయవాలకు వెళుతుంటాయి కదండి, ఆ నరాల వ్యవస్థ దెబ్బతింటానికి కారణం అవుతుంటుంది ప్రధానంగా.
ఓకే.
అట్లాగే నరాల బలహీనత ఇలాంటివి కూడా కొంతమందికి రావడానికి ఇది ఒక కారణం.
ఓకే.
అట్లాగే ప్రేగుల గోడల్లో పేరుకోవటం ఇది ఎక్కువ నష్టం కలిగిస్తుంది. నిదానంగా కొంతమందికి ఎక్కువ కాలం పేరుకుని పేరుకుని ప్రేగులకు సంబంధించిన క్యాన్సర్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. బాడీలో అల్యూమినియం పేరుకున్నప్పుడు ఇది స్లో పాయిజన్ లాగా బాడీ మీద పనిచేస్తుంది అనమాట. ఈ అల్యూమినియం వల్ల కిడ్నీస్లోకి వెళ్ళినప్పుడు ఇది కిడ్నీలో ఫిల్టరేషన్ తగ్గిపోతుంది, లివర్ డిజార్డర్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. మైగ్రేన్ హెడేక్, నరాల సంబంధమైన వ్యాధులు, ఇలాంటి దీర్ఘరోగాలు వచ్చే అవకాశాలు అల్యూమినియం పేరుకోవటం వల్ల ఉంది అని సైంటిఫిక్గా ప్రూవ్ అయినాయి అన్నమాట ఇవి. అంచేత ఇది వండేటప్పుడు ఆ పదార్థాల్లోకి వెళ్ళటం, కొంతమంది అల్యూమినియం పాత్రలో కూడా వేడి వేడి నీళ్లు పోసుకుంటారు, నీళ్లు నిలవ ఉంచిన అల్యూమినియం వాసన వస్తాయి వేరుగా. అంచేత సాధ్యమైనంత వరకు అల్యూమినియం పాత్రల వాడకం పూర్వం రోజులంటే ఇంకొక అవగాహన లేదు, ఇలాంటివి తప్ప ఇంకోటి దొరకలేదు కాబట్టి ప్రత్యామ్నాయంగా చాలా రకాలైన పాత్రలు ఉన్నాయి. ముఖ్యంగా మట్టి పాత్రలు ఉన్నాయి.